హలో హాయ్, ఈ వీడియోలో నేను ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చీరలు చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ముందుగా మీకు కేరళ చీర పైన ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చూపిస్తున్నాను. ఇలా కేరళ చీరపై పెయింటింగ్ చేయడం ద్వారా మరింత ప్రత్యేకంగా మరియు అందంగా కనిపిస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే కేరళ చీర. మనకు తెలిసిందే కేరళ చీరలు మొత్తం వైట్గా ఉంటాయని. ఆ చీరల పైన ఇలా ఫ్యా ఫ్యాబ్రిక్ పెయింటింగ్ వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది గోల్డ్ కలర్, లైట్ క్రీమ్ కలర్లో ఉంటాయి కదా కేరళ Sarees. సో అందుకనేసి మనం కొంచెం మెరూన్, కొంచెం గ్రీన్ అలాంటి వాటితో ఇలా పెయింట్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు మెరూన్ వేసుకున్నాం కాబట్టి అక్కడ మెరూన్ కుందన్స్, ఇక్కడ గ్రీన్ వేసుకున్నాం కాబట్టి గ్రీన్ కుందన్స్, ఇలాంటి కుందన్స్ వేసేసుకొని మధ్య మధ్యలో ఇలా గోల్డిష్ కలర్తో, షైనీ గోల్డ్తో అలా కొంచెం డిజైన్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఈ శారీ చూస్తేనే అనిపిస్తుంటుంది, అబ్బా ఎంత బాగుందా అని అనిపిస్తూ ఉంటుంది. సో మనం ఇలాంటి Sarees కట్టుకొని ఎక్కడికైనా వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే పళ్ళు. ఈ పళ్ళు చూసాక అందరూ కేరళ శారీ అని ఫిక్స్ అయిపోతారు. అయితే కేరళ శారీకి బార్డర్ ఎలా వస్తుంది, మొత్తం ప్లెయిన్ గోల్డ్ వస్తుంది కదా, ఆ ప్లెయిన్ గోల్డ్ని ఇలా ఫ్యాబ్రిక్ పెయింటింగ్తో చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ కేరళ శారీ పైన ఇలాంటి అద్భుతమైన డిజైన్స్ని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మరో శారీపై అందమైన రోజ్ ఫ్లవర్ ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న శారీ అయితే మొత్తం ఇలా ఫ్లవర్స్ డిజైనే ఉంటుంది. ఈ ఇందులో ఈ శారీలో స్పెషాలిటీ ఏంటంటే ఫ్లవర్స్ని వచ్చేసి ఇలా వైట్ కలర్లో, వాటి కాడలు గ్రీన్ కలర్లో, మధ్య మధ్యలో చెమ్కి, అక్కడక్కడ ఇలా బటర్ఫ్లై కుందన్స్ని కూడా వాడారు. అసలు ఈ శారీ చూస్తుంటేనే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఇలాంటి కలర్ శారీ ఉందనుకో మీరు కూడా ఇలా చేయండి. బార్డర్ చూడండి అసలు ఎంత బాగుందో, వైట్ అండ్ గ్రీన్ కలర్తో. మీరు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చేసేటప్పుడు అలా సెల్ఫ్ బార్డర్ని మీరే అలా చేసుకోవచ్చు. బటర్ఫ్లై కుందన్స్ అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి చూడడానికి. ఇప్పుడు మనం చూస్తున్న చీరలో బార్డర్ మాత్రమే ఇలా పువ్వులైన కాడలతో ఉంది. ఈ చీరలో మధ్య మధ్యలో అయితే ఓన్లీ పువ్వులు మాత్రమే ఉన్నాయి. చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి ఫ్యాబ్రిక్ పెయింటింగ్ వేయించాలనుకోండి, బార్డర్స్ వచ్చేసి ఏవైతే ఫ్లవర్స్ వేస్తారో అయ్యే ఫ్లవర్స్ని అక్కడక్కడ చీర మధ్యలో కూడా వేయించుకోండి, చాలా బాగుంటుంది. ఈ చీర వచ్చేసి మొత్తం ఓన్లీ రోజ్ ఫ్లవర్స్ అండ్ వాటి కాడలు జస్ట్ చమ్కి. ఇంత సింపుల్గా చేసినా కూడా అసలు ఎంత బాగుందంటే అంత చాలా అంటే చాలా బాగుంది ఈ చీర. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం మరో చీరలో అందమైన నెమలి ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చూద్దాము. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే చీర యొక్క బార్డరు. బార్డరే ఇంత బాగుంది అంటే నెమలి ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించుకోండి మీరే. ఇప్పుడు నేను మీకు నెమలిని చూపిస్తున్నా ఫ్యాబ్రిక్ పెయింటింగ్తో. నెమలి అయితే అసలు ఎంత అంటే అంత చాలా అంటే చాలా బాగా చేశారు అసలు.
అసలు నాకు ఈ నెమలితో ఈ ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చూస్తుంటేనే నా కళ్ళు అయితే ఇలా అయిపోయాయి. మీరు కూడా ఒకసారి మంచిగా చూడండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి Sarees పైన మీరు నెమలి డిజైన్ వేసుకోవాలి అని అనుకున్నారనుకోండి ఫ్యాబ్రిక్ పెయింటింగ్తో, పక్కాగా ఈ డిజైన్ అయితే చూడండి. చూసి మీరు కూడా ఇలా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి నెమలినైతే ఎంత చాలా బాగా చేశారో పెయింటింగ్తో. ఇప్పుడు మనం చూస్తుంది అయితే చీర యొక్క పళ్ళు. ఈ చీర యొక్క పళ్ళులోనే మొత్తం నెమలి వచ్చేలాగా పెయింట్ చేశారు. నెమలి నాట్యం చేస్తే ఆ పించాలు ఊడి కింద పడిపోతాయి కదా, అలాగే చీర మధ్యలో కూడా అక్కడక్కడ ఇలా పించాలని మాత్రమే ఇలా పెయింట్ చేశారు. ఈ పెయింటింగ్ అంతా ఓన్లీ ఇలా చెయ్యితోనే ఫ్రీ హ్యాండ్తోనే చేసిన పెయింటింగ్. ఇలా కుందన్స్ చమ్కీస్ వాడడం వల్ల ఏమవుతుందంటే చీరలో అసలు చాలా అంటే చాలా షైనీగా కనిపిస్తాయి. ఇప్పుడు మనం నైట్ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకున్న నైట్ టైమ్స్ ఇలాంటి చీరలు కట్టుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మనం ఇప్పుడు ఇలా ఫ్యాబ్రిక్ పెయింటింగ్తో వేసుకునేటప్పుడు మధ్య మధ్యలో ఇలా చమ్కీస్ని కుందన్స్ని కూడా వాడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు మళ్ళొకసారి ఫస్ట్ నుంచి ఇలా మొత్తం నెమలికి ఎలా డిజైన్ చేశారో మొత్తం చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. నెమలి యొక్క బాడీ ఇదంతా నెమలికి ఇక్కడ ఉంటుంది కదా అది. ఇప్పుడు నెమలి యొక్క పించాలను చూడండి, అసలు ఎంత బాగా అంటే అంత చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇలా చుట్టూ ఉన్న అందాలను కాగితంపైయే కాకుండా ఇలా అప్పుడప్పుడు చీరల పైన పెయింట్ వేయించుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఈ నెమలి డిజైన్ పెయింటింగ్ చీర నచ్చినట్లయితే మా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మర్చిపోకండి. ఇప్పుడు నేను మీకు ఒక డిఫరెంట్ స్టైల్ ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చూపిస్తున్నాను. ఎందుకు ఇలా డిఫరెంట్ స్టైల్ అన్నాను అంటే ఈ శారీలో అక్కడక్కడ ఇలా స్ట్రాబెర్రీస్ వచ్చేలాగా పెయింట్ చేశారు, అందుకని నేను ఇలా డిఫరెంట్ అన్నాను. ఇప్పుడు మనం చూస్తుంది అయితే పళ్ళు, ఇది అయితే మొత్తం పళ్ళుయే. పళ్ళులో అక్కడక్కడ పువ్వులు ఇలా మధ్య మధ్యలో ఇలా స్ట్రాబెర్రీస్ని వాడారు ఈ చీరలో. ఇదైతే బార్డర్ మనం చూస్తుంది, బార్డర్ చూడండి. నేనైతే ఎప్పుడూ ఇలా ఫ్యాబ్రిక్ పెయింటింగ్లో స్ట్రాబెర్రీస్ని వేసిన చీరనైతే చూడలేదు. పెయింటింగ్ అనగానే అందరూ పువ్వులు పువ్వుల కొమ్మలు మాత్రమే వేస్తూ ఉంటారు, కానీ ఇలా పళ్ళను వేస్తే కూడా ఇది ఒక డిఫరెంట్ స్టైల్. అసలు ఈ ఐడియా అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఈ ఐడియా నచ్చినట్లయితే మా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ పళ్ళు చూస్తుంటేనే ఎంత అంటే అంత బాగుంది. చీర పళ్ళులో స్ట్రాబెర్రీస్ ఉన్నాయి కదా, అందుకని చీర మధ్యలో కూడా అక్కడక్కడ ఓన్లీ స్ట్రాబెర్రీస్ని మాత్రమే పెయింట్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. అలా ఈ చీర బార్డర్కి కూడా ఇలా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది అయితే బార్డరే. ఆ బార్డర్ అయితే ఎలా ఉందో, ఒక సైడ్ అయితే ఎలా ఉందో మరోవైపు కూడా అలాగే ఫ్యాబ్రిక్ డిజైన్ చేశారు.
మళ్ళీ ఇప్పుడు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చీరలు అయితే ట్రెండీగా మారాయి. మీరు అలా ఏమైనా ఆలోచన ఉంది ఇలా మేము ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చేయించాలి అని అనుకుంటే ఇలా స్ట్రాబెర్రీస్తో చేయించుకోండి. నేను చాలా తక్కువ చీరలు చూశాను, మీరు కూడా ఇలా చేయించుకోండి, చాలా బాగుంటుంది. ఈ చీర యొక్క అయితే కుర్చీలు అయితే ఇలా డిజైన్ చేశారు, ఎంత అంటే అంత బాగుంది. అయితే లైక్ చేయండి, కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మాత్రం పక్కాగా నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.